పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండల కేంద్రంలో ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేసిన శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు. ఈ సందర్భంగా విజయరమణారావు మాట్లాడుతూ ఎలిగేడు మండలంలో త్వరలోనే పోలీస్ స్టేషన్ మరియు జూనియర్ కళాశాలను ఏర్పాటు చేస్తానని అన్నారు. ఎలిగేడు మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన 45 మంది లబ్ధిదారులకు 45,05,200 రూపాయలు కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు.
కోరుచున్నాము. మల్లెత్తుల కొమరమ్మ. కూర్చుండండి.
ఖరారైతే మరి ఇవాళ మీ అందరి సహకారంతో, మీ అందరి ఆశీర్వాదంతో ఇవాళ నన్ను మీరు 55,000 మెజార్టీతో గెలిపించుకున్నారు. కచ్చిరికాడ అంటాం, అక్కడ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి జూనియర్ కాలేజ్ ఇవాళ మీకు నేను 100% హామీస్తా ఉన్నా. పోలీస్ స్టేషన్ విషయంలో ఇక్కడ ఎలిగేడు మండల కేంద్రంలో పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి రాబోయే కొద్ది రోజులలోనే ఫస్ట్ ఎలిగేడు మండల కేంద్రంలో పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసుకుంటాం. ఆ తర్వాత జూనియర్ కాలేజ్ విషయంలో కూడా సంబంధిత సెక్రటరీని కలిసి రాబోయే రోజుల్లో ఎలిగేడు మండల కేంద్రంలో జూనియర్ కాలేజ్ను ఏర్పాటు చేసుకుంటాం. మరి ఇక్కడ ఉన్నటువంటి ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరం కలిసి, ఇది నాకు కూడా సొంత మండలం, మన అందరం కలిసి అభివృద్ధి.